హార్ట్ రక్తనాళాలకు సంబంధించిన బ్లాక్స్ గురించి తెలుసుకుందాం. చాలా కామన్గా మేము బయట వింటూ ఉంటాం, వాల్వులు బ్లాక్ అయినాయి, 3 వాల్వులు బ్లాక్ అయినాయి, 2 వాల్వులు బ్లాక్ అయినాయి. అసలు వాల్వ్ అనేది వీళ్ళు మాట్లాడే పరిభాష వేరు, బయట సామాన్య ప్రజానీకం మాట్లాడుతున్న వాల్వ్ అనే పరిభాష వేరు, మేము వాడే మీనింగ్ వేరే ఉంటుంది. వాల్వ్ అంటే కవాటము, తెలుగులో కవాటం అంటాం, ఇంగ్లీష్లో వాల్వ్ అంటాం. ఇప్పుడు మీరు హార్ట్ బొమ్మ చూడండి, దీనిలో మీకు ఈ రక్తనాళాలు కనబడుతున్నాయి. ఇవి బ్లడ్ వెసల్స్ చూడండి, ఇవన్నీ 3 బ్లడ్ వెసల్స్. ఇది రైట్ కరోనరీ ఆర్టరీ, కుడివైపుకు పోయేది రైట్ కరోనరీ ఆర్టరీ. ముందుకు వస్తుంది left anterior descending coronary artery అంటాము. ఇలాగే ఇటు వెనక్కి పోతుంది లెఫ్ట్ సర్కంఫ్లెక్స్ ఆర్టరీ అంటాం. దయచేసి గమనించండి, ఈ 3 ప్రధానమైన రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో ఈ వాల్వులు కాదు, ఇవి రక్తనాళాలు, బ్లడ్ వెసల్స్ మాత్రమే. అయితే ఇప్పుడు మీకు ఒరిజినల్ వాల్వ్స్ కూడా చూపిస్తాను. ఈ బొమ్మలో ఈ పార్ట్ తీసేసిన తర్వాత ఇక్కడ మీకు గుండెలో 4 గదులు కనిపిస్తున్నాయి. ఇది చూడండి, 2 కర్ణికలు, 2 జఠరికలు కనబడుతుందా? 2 కర్ణికలు పై గదులు, 2 జఠరికలు. ఇక్కడ ఈ అంతా మజిల్స్, 2 జఠరికల మధ్యలో ఉండే కండరం ఇది ఐవిఎస్ అంటాం, ఇంటర్వెంట్రిక్యులర్ సెప్టమ్. ఇది రైట్ ఏట్రియం, ఇది లెఫ్ట్ ఏట్రియం. ఇది ఈ రెడ్ కలర్ లో కనబడుతుంది బృహద్ధమని అంటాం తెలుగులో, అయోర్టా. ఇది పల్మనరీ ఆర్టరీ. దీని ద్వారా చెడు రక్తం ప్రవహించి ఊపిరితిత్తుల్లో శుద్ధి చేయబడ్డ రక్తం, అంటే ఆక్సిజన్ కూడుకున్న రక్తం ఈ ఎడమవైపు పై గదిలో లెఫ్ట్ ఏట్రియంలోకి వచ్చి దీని ద్వారా ఈ కిందికి ప్రవహిస్తుంది. ఈ మార్గంలో ఉండే వాల్వ్, ఇక్కడ వాల్వ్ లేదు, కనబడట్లేదు, దీన్ని మైట్రల్ వాల్వ్ అంటాం. అయితే ఈ శుద్ధి చేయబడ్డ రక్తం లెఫ్ట్ వెంట్రికల్లోకి వచ్చిన తర్వాత ఈ లెఫ్ట్ వెంట్రికల్ అనేది మన బాడీకి ప్రధానమైన మోటార్. మనం చెప్పుకునే 130/80, 120/80 బీపీ ఏదైతే ఉందో అది లెఫ్ట్ వెంట్రికల్ కంట్రాక్ట్ అవడం వల్ల ఆ బీపీ మెయింటైన్ అవుతుంది. ఇట్లా ఊపిరితిత్తుల నుంచి శుద్ధి చేయబడ్డ రక్తం లెఫ్ట్ ఏట్రియంలోకి వచ్చిన తర్వాత దీని ద్వారా లెఫ్ట్ వెంట్రికల్లోకి వస్తుంది. ఈ లెఫ్ట్ వెంట్రికల్లోకి వచ్చిన తర్వాత అది ఇక్కడ కనబడుతున్న అయోర్టిక్ వాల్వ్, మీకు కనబడచ్చు కనబడకపోవచ్చు, సూక్ష్మంగా ఉంటుంది, ఇక్కడ లోపలికి ఉంటుంది. ఇది అయోర్టిక్ వాల్వ్. ఈ అయోర్టిక్ వాల్వ్ ద్వారా బృహద్ధమనిలోకి ఎంటర్ అవుతుంది. ఇక్కడ ఈ కనబడుతున్న 3 రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో ఇవి మెడ తద్వారా తలకి సప్లై అయ్యే రక్తనాళాలు. ఈ కిందికి ఇటు నుంచి కిందికి రావడం వలన ఛాతీలో మిగిలిన భాగానికి, పొట్టలో భాగానికి, కాళ్ళకి రక్త సరఫరా అనేది దీని ద్వారా వెళ్తూ ఉంటుంది. 3 రక్తనాళాలు బ్లాక్ అయినప్పుడు మీరు ఏం చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్, ఈ రక్తనాళాల్లో ఒక భాగంలోను, ఈ రక్తనాళాల్లోను, ఈ రక్తనాళాల్లోను బ్లాక్స్ వచ్చాయనుకుందాం. మేము బైపాస్ సర్జరీ అనేది చెప్తూ ఉంటాం. సాధారణంగా అందరూ వాడుతూనే ఉంటారు. 3 వాల్వులు బ్లాక్ అయినాయి అందుకని ఆపరేషన్ చేశారు. 3 రక్తనాళాలు బ్లాక్ అయితే మాత్రం బైపాస్ సర్జరీ చేస్తాం. 3 కవాటాలు ఒరిజినల్ వాల్వ్స్ బ్లాక్ అయితే సాధారణంగా అయోర్టిక్ వాల్వ్, మైట్రల్ వాల్వ్కి సంబంధించిన సర్జరీస్ ఉంటాయి. అది వేరే వీడియోలో నేను చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఇప్పుడు గమనించండి, ఇప్పుడు బైపాస్ సర్జరీ గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. రక్తనాళాలు బ్లాక్ అయినప్పుడు మనం ఏం చేస్తాము అంటే, మన పొలంలో పంటకి నీటి సరఫరా తగ్గింది, పక్క వాళ్ళ పొలంలో బాగా వస్తుంది వాటరు, మనం కొంచెం సైడ్ చేసుకుని అటు నుంచి తీసుకుంటాం వాటర్. అదే బైపాస్ సర్జరీ చేసే విధానం. అంటే ఇప్పుడు ఇక్కడ బ్లాక్ అయింది అనుకుందాం, ఇక్కడ బ్లాక్ అయింది అనుకుందాం. ఇక్కడ బ్లాక్ అయిన దానికి దిగువన రక్తనాళం బాగుంటే కనుక ఈ బృహద్ధమని నుంచి ఒక రక్తనాళాన్ని తీసుకొచ్చి దీనికి జత చేస్తాం. తద్వారా ఈ భాగానికి తగ్గిన రక్త సరఫరాని పునరుద్ధరిస్తాం, బీఫప్ చేస్తాం. This is called bypass surgery. మనం హైవే మీద వెళ్తున్నాము, టౌన్లో ట్రాఫిక్ హెవీగా ఉంది. టౌన్లో ట్రాఫిక్ హెవీగా ఉంటే ఆటోమేటిక్గా మనం బైపాస్ రోడ్డు ద్వారా వెళ్ళి టౌన్ దాటిన తర్వాత మనం మళ్ళీ జాయిన్ అవుతాం. ఇదందరూ మనం రోజు day in and day out మనం చూసే ప్రొసీజరే. సో ఈ బైపాస్ అనేది సర్జరీలో కూడా ఆ రక్తనాళంలో పూడిక ఉన్న భాగాన్ని మనం అవాయిడ్ చేసి రక్త సరఫరాని పైనుంచి ఇంకో రక్తనాళం ద్వారా కలపటం. Same like bypass road. టౌన్లో ఉన్న ట్రాఫిక్ని బైపాస్ చేసి బైపాస్ రోడ్డు ద్వారా ఎట్లా అయితే పైనుంచి కిందకి మనం జాయిన్ అవుతుంటామో, అదే పరిస్థితిలో బైపాస్ సర్జరీలో కూడా రక్తనాళాల్లో ఉండే బ్లాక్ని పైనుంచి ఇంకొక గ్రాఫ్ట్ ద్వారా కిందకి కలిపి రక్త సరఫరాని పునరుద్ధరిస్తాం. దాని ద్వారా టార్గెట్ ఏరియాస్, ఏ ఏరియాకైతే బ్లడ్ సప్లై కరెక్ట్గా రీచ్ అవ్వాలో ఆ ఏరియాకి రక్త సరఫరాని పునరుద్ధరించడం జరుగుతుంది. ఇది బైపాస్ సర్జరీ చేసే విధానం. తర్వాత బైపాస్ సర్జరీలో ఏమేమి రకాలు ఉన్నాయి, ఇవన్నీ చాలా మంది అడుగుతుంటారు. రెగ్యులర్ గా ఉండే బైపాస్ సర్జరీలో ఇక్కడ సెంటర్లో ఒక కోత అనేది చేయడం జరుగుతుంది. ఒక రంపం లాంటి పరికరం, మన్మన్ అంటాం. దాని ద్వారా స్టెర్నమ్ కట్ చేసి ఓపెన్ చేసి రక్తనాళాన్ని కలపడం జరుగుతుంది. ఈ రక్తనాళాన్ని కలపడంలో కూడా రెండు రకాల రక్తనాళాలు ఉంటాయి, ఆర్టరీస్, వీన్స్. శరీరంలో రక్తనాళాన్ని ధమనులు అని, సిరలు అని రెండు రకాలుగా విభజించాం. ధమనులు ఆర్టరీస్ అంటే ఆర్టరీ యొక్క రక్తనాళం అనేది మందంగా ఉంటుంది, సిరలు అనేది రక్తనాళాలు పల్చగా ఉంటాయి. ఇప్పుడు ధమనులు అంటే మనం చేతిలో నాడి చూస్తాం, ఇది ఆర్టరీ. కాలి రక్తనాళాలు కొంతమందికి ఉబ్బి కనపడతాయి, అది వీన్స్. అంటే రక్తాన్ని వెనక్కి తీసుకువచ్చేవి, శుద్ధి చేసిన రక్తాన్ని తీసుకువెళ్ళేదేమో ఆర్టరీస్. శుద్ధి చేసిన రక్తం శరీరంలో భాగాలకు వెళ్ళిన తర్వాత అది వెనక్కి తీసుకువచ్చే రక్తనాళాలు వీన్స్. కాళ్ళల్లో వీన్స్ అనేవి రక్తాన్ని వెనక్కి తీసుకొచ్చే వీన్స్. సో ఆ వీన్స్ ని గ్రాఫ్ట్ కింద వాడి రక్తనాళాన్ని జత చేయడం జరుగుతుంది. బైపాస్ సర్జరీలో మెజారిటీగా చేసేది ఇది. అయితే ఈ స్టెర్నంకి సెంటర్లో ఉండే ఎముకకు వెనక భాగంలో ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ అనేది ఒకటి ఉంటుంది. ఈ internal mammary artery right side ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది. పరిస్థితులను బట్టి సాధారణంగా లెఫ్ట్ ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీని ఈ ఇందాక చూపించిన బొమ్మలో ఎల్ఏడి రక్తనాళానికి, అంటే ఈ రక్తనాళానికి లెఫ్ట్ ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీని జత చేయడం ద్వారా రక్త సరఫరాని సాధారణంగా పునరుద్ధరిస్తుంటారు సర్జన్స్. ఇది కొంచెం కాంప్లికేటెడ్ టెక్నిక్, బట్ ఎవరిలో అయితే ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ వాడి రక్త సరఫరాని పునరుద్ధరిస్తామో అది గనక జబ్బు చేయకుండా ఉండుంటే, జబ్బు లేకుండా గనక లెఫ్ట్ ఇంటర్నల్ మ్యామరీ ఆర్టరీ ఉంటే దానిలో మళ్ళా పూడికలు వచ్చే అవకాశం చాలా తక్కువ. అదే వీన్స్లో అనుకోండి, అంటే కాలు నుంచి తీసివేసిన రక్తనాళాల్లో పూడికలు అనేవి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎలా ఉంటాయి అంటే ఫస్ట్ ఇయర్ చివరికల్లా 15 to 20% of vein grafts block అయ్యే అవకాశం ఉంటుంది. 5 ఏళ్ల కల్లా సుమారుగా 30% నుంచి 40% బ్లాక్ అయ్యే అవకాశాలు ఉంటాయంటారు. అదే గనక 10 ఇయర్స్ గనక అయిపోతే 50% of the vein grafts block అయ్యే అవకాశం ఉందని ఇంటర్నేషనల్ రీసెర్చ్ చెప్తోంది. ఇది డాక్టర్ కృష్ణకాంత్ చెప్పేది కాదు, ఇంకెవరో కార్డియాలజిస్ట్ చెప్పేది కాదు, ఇంటర్నేషనల్ గా చేసిన రీసెర్చ్ లో బయటపడ్డ వాస్తవాలు ఇవి. సర్జన్ ఎంత కష్టపడి జాగ్రత్తగా సర్జరీ చేసినప్పటికీ కూడా ఈ బ్లాకేజెస్ అనేవి natural part of disease progression అంటాం. అంటే శరీరంలో రక్తనాళాల్లో ఎలా అయితే జబ్బు వచ్చిందో అటువంటి జబ్బే మరలా వీటిల్లో కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే బైపాస్ సర్జరీ లాంటి పెద్ద సర్జరీలు చేయించుకున్న తర్వాత, స్టెంట్ అమర్చిన తర్వాత ఆహారపు అలవాట్లు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తూ ఉంటాం. మందులు టైంకి వేసుకోండి అని చెప్తూ ఉంటాం. రెగ్యులర్గా చెప్పిన టైంకి ఫాలో అప్ రండి అని చెప్తుంటాం. ఇవి ఎందుకు చెప్తాము అంటే మరలా డిసీజ్ వస్తే దాన్ని ఎదుర్కోవడం కొంచెం ఇబ్బందికరమైన ప్రాసెస్ కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ చెప్పడం జరుగుతుంది. సో దీంతో మనం బైపాస్ సర్జరీ సంబంధించిన ఇంపార్టెంట్ ఇష్యూస్ మేజర్గా టచ్ చేసాం. ఇకపోతే బైపాస్ సర్జరీ చేసేటప్పుడు, చేసిన తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ మనం డిస్కస్ చేసుకోవాల్సి ఉంది. బైపాస్ సర్జరీ చేసిన తర్వాత కాంప్లికేషన్స్ ఎలా ఉంటాయి అంటే ఇన్ఫెక్షన్ రేట్స్ ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా 3 రక్తనాళాలు బ్లాక్ అయిన వాళ్ళలో, హార్ట్ ఫంక్షన్ తగ్గిన వాళ్ళలో, ఎస్పెషల్లీ వాళ్ళు కనుక డయాబెటిక్స్ అయితే, దీర్ఘకాలంగా మధుమేహ వ్యాధితో బాధపడుతున్నట్లయితే బైపాస్ సర్జరీ చెప్పాల్సి వస్తుంది. మీకు అందరికీ తెలుసు, షుగర్ వ్యాధిగ్రస్తుల్లో పుండు అనేది వస్తే మానడం కష్టం. అందువల్ల ఇన్ఫెక్షన్ రేట్స్ ఎక్కువగా ఉంటాయి. బైపాస్ సర్జరీ చేసిన ప్రాంతాల్లో కానివ్వండి, శరీరంలో ఇతర ప్రాంతాల్లో కానివ్వండి, ఇన్ఫెక్షన్ రేట్స్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత ఆపరేషన్ అంటూ చేసిన తర్వాత వాళ్ళు శ్వాస తీసుకునే దానికి, మెరుగుపరిచేదానికి స్పైరోమెట్రీ అనేది మేము చేయిస్తూ ఉంటాం. ఈ స్పైరోమెట్రీ ద్వారా గాలి తీసుకునే విధానాన్ని మెరుగుపరిచే ప్రయత్నం చేస్తుంటాం. కానీ దానికి పేషెంట్ కోఆపరేట్ చేయాలా. పేషెంట్ కోఆపరేట్ చేయలేని పరిస్థితుల్లో లంగ్స్లో ఇన్ఫెక్షన్ చేరుతూ ఉంటుంది, న్యూమోనియాలకు దారితీస్తూ ఉంటుంది. తర్వాత సిస్టమిక్ ఇన్ఫెక్షన్, బాడీ మొత్తంలో ఎక్కడైనా సరే సెప్సిస్ అనేది రావచ్చు, తద్వారా ఇన్ఫెక్షన్స్కి దారి తీయచ్చు. తర్వాత కిడ్నీ పరమైన ప్రాబ్లమ్స్, కొంతమందికి అవుట్పుట్ తగ్గడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ రావచ్చు. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో బైపాస్ సర్జరీ చేసే టైంలో హార్ట్ లంగ్ మిషన్ అనేది వాడటం జరుగుతుంటుంది. అంటే రక్తనాళాల్లో 3 రక్తనాళాల్లో పూడికలు ఉన్నాయనుకోండి, అదేగా బైపాస్ సర్జరీ చేయాల్సిన ఇండికేషను. మరి మూడిట్లోనూ 90%, 95% బ్లాకేజెస్ ఉన్నప్పుడు రక్త సరఫరాని పునరుద్ధరించే క్రమంలో రక్త సరఫరాని టెంపరీగా ఆపడం జరుగుతుంటుంది. మనందరికీ తెలుసు, ప్లంబర్ వచ్చి ఇంట్లో రిపేర్ చేయాలి అంటే పైపు రిపేర్ చేయాలి, ట్యాప్ రిపేర్ చేయాలి అంటే మెయిన్ వాల్వ్ కట్టేస్తాడు. కట్టేస్తాడా లేదా? సో ఇదే పద్ధతిలో రక్తనాళాన్ని మనం జాయిన్ చేసేటప్పుడు, కుట్లు వేసేటప్పుడు పాక్షికంగా నేటివ్ ఆర్టరీ అంటే జబ్బుపడ్డ రక్తనాళాన్ని మనం క్లాంప్ చేయడం జరుగుతుంది. ఈ క్లాంప్ చేసే ప్రాసెస్లో రక్త సరఫరా పాక్షికంగా ఆగిపోతుంది కదా, మరి మిగతా రెండు రక్తనాళాలు మాత్రమే పనిచేస్తుంటాయి. దీనిలో మరి పూర్తిగా ఆపేస్తాం. అసలే 90-95% బ్లాక్ ఉన్న రక్తనాళాలు, మరి దానిలో మిగతా ఆ మిగిలిన 5-10% కూడా ఒక్కొక్క రక్తనాళాల్లో ఉన్నది కూడా మనం పార్షియల్గా మనం ఆపి చేయటం వల్ల రక్త సరఫరా బాగా తగ్గిపోతుంది. కాబట్టి కొంతమంది పేషెంట్స్ ఆ టైంలో తట్టుకోలేరు. బీటింగ్ హార్ట్ సర్జరీస్లో గుండె కొట్టుకుంటూ ఉంటుంది కాబట్టి దానికి కావాల్సిన రక్తం చాలక చాలా ఇబ్బంది అవుతుంది. అప్పుడు గుండె చేసే పనిని హార్ట్ లంగ్ మిషన్ అనే మిషన్ ద్వారా మనం చేయించడం జరుగుతుంటుంది.